హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ రమేష్ Marikanti. Welcome to our channel. One or two days నుంచి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ నేను చూసానండి. కొన్ని ఛానల్స్ వాళ్ళు, ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళే Fbo, Abo, ఎఫ్బిఓకి సంబంధించి applications forty seven thousand వచ్చాయి అని చెప్పని చెబుతున్నారు. కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది, అప్లికేషన్స్ ఎక్కువ మంది అప్లై చేయలేరు, చేయలేదు అని చెప్పి చెబుతున్నారు. తర్వాత ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అనేది కూడా చెబుతున్నారండి. ఇవి రెండు కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇదిగోండి, మీకు అఫీషియల్ వెబ్సైట్లో ఒకవేళ forty thousand forty seven thousand applications ఏ వచ్చాయని ఒకవేళ అనౌన్స్మెంట్ ఏమైనా ఇచ్చారు, వెబ్ నోట్ ఇచ్చారని చెప్పని నేను చెక్ చేశాను నైట్ ఎర్లీ మార్నింగ్ అండి. ఇప్పుడు కూడా చెక్ చేసి రిఫ్రెష్ చేసి మరీ చెక్ చేస్తే ఇలా వస్తుంది. మనకి నోటిఫికేషన్ ఇచ్చిన ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్న మనకి సిక్స్టీన్త్ అండ్ ట్వంటీ ఎయిత్న నోటిఫికేషన్స్ ఇచ్చినవి తప్ప ఇంకా ఎక్కడ కూడా ఏవీ లేవు. ఓకేనా? ఏది అప్డేట్స్ ఏమీ లేవు వెబ్సైట్లో, ఏపీపీఎస్సీ వెబ్సైట్లో. సో నలభై ఏడు వేల మంది నలభై ఏడు వేల అప్లికేషన్స్ వచ్చాయనేది మీరు నమ్మొద్దు. ఒకవేళ వాళ్ళకి ఏపీపీఎస్సీలో ఏమన్నా సోర్సెస్ ఉండి ఆ దాని ద్వారా తెలుసుకొని చెప్పారేమో కానీ, పైగా మనకి ఇంకా టెన్త్ రేపటి వరకు కూడా మనకి ఛాన్సెస్ ఉన్నాయి అప్లికేషన్స్ వేసుకోవడానికి. సో లాస్ట్ టూ త్రీ డేస్లో ఎక్కువ మంది అప్లై చేస్తారు, అది ఆ విషయం తెలిసిందే. అలా చూస్తే ఇంకా నెంబర్ ఆఫ్ అప్లికేషన్ ఒకవేళ వాళ్ళు ఫార్టీ సెవెన్ కే అన్నప్పటికీ కూడా ఇంకా ఈ టూ త్రీ డేస్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందులోని ఫార్టీ సెవెన్ థౌజండ్ అంటే మీరు తక్కువ అప్లికేషన్స్, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది అని చెప్పి నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేయొద్దండి. స్ట్రాంగ్గా వెళ్ళండి preparation. Part A and part B, ఏబీలో strong areas జాగ్రత్తగా మీరు ఒక్కసారి one or two times revision చేసుకెళ్ళండి. ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఆ తర్వాత మెంటల్ ఎబిలిటీ, ఎన్విరాన్మెంట్ అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఎన్విరాన్మెంట్, ఈ ఏరియా బాగా కవర్ చేసుకోండి. ఈ ఏరియా బాగా కవర్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా కరెంట్ అఫైర్స్లో కూడా క్వశ్చన్స్ ఆన్సర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ environment, disaster management, history, polity ఇవి మహాసముద్రాలండి. కొన్ని సెలెక్టెడ్ టాపిక్స్ చెప్పా కదా, అవి ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి. మెంటల్ ఎబిలిటీ అంటే ఈజీగా ఉంటుంది. ఒక three four days mental ability topics మీరు చూసుకొని ప్రాక్టీస్ చేసుకుని వెళ్తే సరిపోతుంది. ఇక పార్ట్ బిలో వచ్చేసి జనరల్ సైన్స్ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. General science topics list out చేసుకోండి వైట్ పేపర్ మీద. లిస్ట్ అవుట్ చేసుకొని ఆ జనరల్ సైన్స్లో మీకు కంప్లీట్ న్యూగా ఉన్న టాపిక్స్ జోలికి వెళ్ళకండి. మీకు ఇంతకుముందు గ్రిప్ ఉన్న టాపిక్స్ని one or two times revision చేసుకెళ్ళండి. Mostly part ఏలో కరెంట్ అఫైర్స్ బాగా చూసుకోండి. Six months six to eight months back వెళ్ళి జాగ్రత్తగా చదవండి. Daily paper reading and magazines, తర్వాత మ్యాగజైన్స్తో పాటు ఇయర్ బుక్స్ కొన్ని ఉంటాయి, ఇయర్ బుక్స్ కూడా చూసుకోండి. వీలుంటే మీకు స్పోర్ట్స్ నేషనల్ నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్లో వచ్చినవి చూసుకోండి. డిఎస్సి ఎగ్జామ్ పేపర్స్ కూడా ఒకసారి అప్లై అబ్జర్వ్ చేయండి. డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ మీద ఎలా క్వశ్చన్స్ అడిగాడు అని చెప్పని చూసుకోండి. తర్వాత నేషనల్ లెవెల్లో ఈవెంట్స్ చూసుకోండి. ఎందుకు నంబర్ ఆఫ్ applications తక్కువ ఉంటే తక్కువ ప్రిపేర్ అవ్వాలేమో, తక్కువ ప్రిపేర్ అయినా మనం ట్యాకిల్ క్రాక్ చేయొచ్చు అని చెప్పని అనుకుంటున్నారనే ఉద్దేశంతో ఆ ఆలోచన మీకు రావద్దనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ టైం ఎగ్జామ్ రాసినప్పుడు సెవెంటీ థౌజండ్ పైగానే applications వచ్చాయనేది ఒక అప్పుడు వచ్చిన విషయం అండి, బయటకు వచ్చిన విషయం అది. ఎలా అంటే డెబ్బై వేలు పైగా అప్లై చేశారు. ఇప్పుడు ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అండి, two thousand nineteen eighteen December or nineteen ఫిబ్రవరిలోనో జనవరిలోనో ఇచ్చారండి నోటిఫికేషన్ మాకు, మా బ్యాచ్ వాళ్ళకి. ఈ టూ థౌజండ్ నైన్టీన్ ఏదైతే నోటిఫికేషన్ ఉందో సెవెంటీ థౌజండ్ అబోవ్ రాశారు. అప్పుడు మాకు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to twelve మాత్రమే తీశారు, వన్ is to twelve మాత్రమే తీశారు. సో అప్పుడే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే competition seventy thousand applications seventy thousand పైగా వస్తాయి. ఇప్పుడు ఫార్టీ సెవెన్కి ఎలా అండి? పైగా బాగా దెబ్బతిని ఉన్న పులుల్లా ఎదురు చూస్తూ ఉన్నారు, బెబ్బులి పులుల్లా ఎదురు చూస్తున్నారు. ఎవరు? కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అండి. కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ వీళ్ళు one mark, two mark, three, four మార్క్స్లో జాబ్ లాస్ అయ్యి యూనిఫామ్ జాబ్ కలని వదులుకోలేక ఖచ్చితంగా ఈ ఫారెస్ట్ జాబ్ రాస్తారండి. ఫారెస్ట్ జాబులో యూనిఫామ్ వేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి యూనిఫామ్ కోసం వీళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ మంత్ సావో రేవో తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎవరు? కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అండి. ఓకేనా? అదేవిధంగా రన్నింగ్లో ఉన్న, ఆల్రెడీ మీకు చెప్పా, మీ టైం వేస్ట్ అండి ఇదంతా. డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారు చూసారా, డిఎస్సి ఆస్పిరెంట్స్ కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళు ఒక పోస్ట్కి దగ్గర దగ్గర వన్ ఆర్ టూ మెంబర్స్ మనకు ఎదురైనా కానీ చాలా డిఫికల్ట్ కాంపిటీషన్ మాత్రమే, హెడ్ టు హెడ్ కాంపిటీషన్ ఉంటుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తక్కువ applications వచ్చాయి అనేది మైండ్లో తీసేయండి. తక్కువ applications వస్తే తక్కువ ప్రిపేర్ అయినా కానీ హోప్స్ పెట్టుకోవచ్చు అనేది కూడా తీసేయండి. గట్టి క్యాండిడేట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఆ టెన్ మెంబర్స్లో ట్వంటీ మెంబర్స్లో మన పోస్టు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఏవైతే సెలెక్టెడ్ టాపిక్స్ ఉన్నాయో, మీకు తక్కువ టైం ఉంది కాబట్టి ఫ్రెషర్స్ అయితే సెలెక్టెడ్ టాపిక్స్తో వెళ్ళండి. సీనియర్ సీనియర్ ఆస్పిరెంట్స్ అయితే నేను ఆల్రెడీ మీకు ప్లాన్ ఇచ్చాను, స్ట్రాటజీ, దాని ప్రకారం ఫాలోఅప్ చేసుకోండి. So all the very best అండి. ఏదైనా వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో, ఏపీపీఎస్సి సైట్లో వచ్చే వరకు కూడా మీరు నమ్మొద్దు. ఆల్రెడీ ఈరోజు రేపు కూడా ఉన్నాయి అప్లికేషన్ వేయడానికి.
Monday or Tuesday tenth eleventh or twelfth ఆ టైంలో ఆ డేట్లో ఏమన్నా అనౌన్స్ చేయొచ్చు ఎంతమంది అప్లికేషన్స్. ఒక్కోసారి ఏపీపీఎస్సీ ఇస్తుంది, ఆ నెంబర్ ఆఫ్ applications ఎన్ని వచ్చాయి ఎన్ని రాలేదనేది ఒక్కోసారి చెబుతుంటారండి, ఒక్కోసారి ఎవరు. ఓకేనా? నెంబర్ అనేది పక్కన పెట్టేసి మీ కాన్సన్ట్రేషన్ అంతా ప్రిపరేషన్ మీద ఉండాలి. ఆల్రెడీ కంప్లీట్ అయిన సిలబస్ని మీరు రివిజన్ చేసుకోండి, కంప్లీట్ అవ్వని వాటిని ప్రాక్టీస్ చేయండి. పార్ట్ బిలో అస్సలు మ్యాథ్స్ టచ్ లేదనుకునే వాళ్ళు పార్ట్ బిలో అర్థమెటిక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అర్థమెటిక్ టాపిక్స్ మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. ఒక ten to eight to ten topics practice చేసుకోండి. జామెట్రీలో కొన్ని సింపుల్గా ఉండే టాపిక్స్ ఏవైనా ఆన్లైన్ క్లాసెస్ నేను ఛానల్స్ చూపించా కదండి, ఆ ఛానల్స్ ద్వారా మీరు ప్రాక్టీస్లోకి వెళ్ళండి. So thank you very much, all the very best friends, bye.